ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని షుగర్ ఫ్యాక్టరీ సమీపంలో వెలిసి ఉన్న భగవతి శ్రీ శరవణ భవ మల్లికాంబ ఆలయ నిర్వాహకులు ఆధ్వర్యంలో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని బస్టాండ్ సెంటర్ వద్ద మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. టీడీపీ నాయకులు గూడూరు సుధీర్ రెడ్డి, అవధానం సుధీర్లు ఈ చలివేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం శ్రీరామనవమి నాడు ఆలయం వద్ద నిర్వహించనున్న ఉచిత హోమియో శిబిరంకు సంబంధించిన కరపత్రాలను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు ఆమాస రామనారాయణ, ఆధ్యాత్మిక గురువులు ఒటుకు నాథుల స్వామి, పలువురు భక్తులు పాల్గొన్నారు.
మల్లికాంబ ఆశ్రమ నిర్వాహకులైన ఒకటినాథ స్వాముల వారికి, ఆమాస కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, నాయుడుపేట పట్టణ ప్రజలకు అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగే మల్లికాంబ ఆశ్రమం వారి చొరవతో ఇక్కడ మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మల్లికాంబ ఆశ్రమం వారు ఇదే విధంగా ప్రతి సంవత్సరం పండగ సందర్భాల్లో, పర్వదిన సందర్భాల్లో కూడాను ఉచిత వైద్య శిబిరాల్ని, అదేవిధంగా ప్రజలకు అనేక కార్యక్రమాల్ని చేసి చూపించారు. ఈ ఆశ్రమం వారు మా తండ్రి గారు స్వర్గీయ శ్రీ గూడూరు రఘునాథ్ రెడ్డి గారి సహాయ సహకారాలతో, నాయుడుపేట పట్టణంలోని నాయకులందరి యొక్క తోడ్పాటుతో ఈ ఆశ్రమాన్ని నెలకొల్పి అందరికీ సేవా సేవాభావంతో సేవలు చేస్తుండడం చాలా చాలా ఆనందదాయకం. ఇదే విధంగా ఈ ఆశ్రమం వారు చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినట్టుగానే ప్రజలకు ఇంకా దగ్గరై మమేకంతో, మమకారంతో ఇంకా ఎన్నో సేవలను అందిస్తారని మల్లికాంబ ఆశ్రమ నిర్వాహకులైనటువంటి వటినాథ స్వామి వారిని, ఆమాస్ కుటుంబ సభ్యులను వేడుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు మరియు ఒకటినాథ స్వాముల వారికి, ప్రెస్ ప్రెస్ వారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ శ్రీ విశ్వవాసునామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఎంతో కాలంగా ఈ ప్రాంతంలో మల్లికాంబ ఆశ్రమం వారు ఆమాస కుటుంబ సభ్యులు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పెద్దలు స్వర్గీయ శ్రీ రఘునాథ్ రెడ్డి గారి సూచనలతో, సలహాలతో, మరి ఆ తర్వాత వారి కుటుంబ సభ్యులు సుధీర్ రెడ్డి గారి సహకారంతో ఆశ్రమ నిర్వాహకులు మరి వటుకానంద స్వామి వారు అందరి తోడ్పాటుతో ఇలాంటి అనేక సేవా కార్యక్రమాలు మరి ఈరోజు ఉగాది పండుగను పురస్కరించుకొని మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేశారు. మరి ఇలాంటి అనేక సేవా కార్యక్రమాలతో పాటు వచ్చే నెల ఆరో తారీఖు శ్రీరామనవమి సందర్భంగా ఆశ్రమం ఆవరణంలో లక్ష్మీ హోమియో మెగా హోమియో వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరి నాయుడుపేట చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ ఈ హోమియో వైద్య శిబిరాన్ని సందర్శించి వారి సేవలు వినియోగించుకోవాలని, మరి ఆశ్రమం వారిచే నిర్వహింపబడుతున్న సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో మరింతగా ముందుకు వెళ్ళాలని మరి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి మరి ఈరోజు ఉగాది సందర్భంగా శుభాకాంక్షలు మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఆశ్రమ నిర్వాహకులకి, పట్టణ ప్రజలకు కూడా ఇలాంటి సేవా కార్యక్రమంలో మీ వంతు సహాయ సహకారాలు అందించి నాయుడుపేట ప్రాంతాన్ని సేవా కేంద్రంగా చేయాలని మీడియా ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.